హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ రోడ్ సైడ్ బండి పైన చేసే చికెన్ పకోడీ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కిలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి.
స్కిన్లెస్
స్మాల్ పీసెస్గా కట్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్, పచ్చ సోనా మీకు నచ్చకుంటే ఎగ్ వైట్ ఒకటి వేసుకోవచ్చు, ధనియాల పొడి, తర్వాత తగినంత కారం వేసుకొని పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి టూ టేబుల్ స్పూన్స్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా గరం మసాలా వేసుకోవాలి. ఓసారి అంతా బాగా కలిసేలా మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి ఈవెన్గా. చికెన్లో ప్రోటీన్ కంటెంట్ పుష్కలంగా లభిస్తుంది. Vitamin B twelve, vitamin B six ఉంటుంది. మజిల్ గ్రోత్కి కూడా చాలా మంచిది. తరువాత చికెన్ మసాలా వేసుకొని శనగపిండి టూ స్పూన్స్ వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. నేను శనగపిండి బైండింగ్ పర్పస్ వేసాను. ఈ ఫ్లేవర్ మీకు నచ్చకుంటే బియ్యం పిండి వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. మసాలాస్ అంతా ముక్కలకి పట్టే విధంగా కాస్త థిక్ కన్సిస్టెన్సీలోనే ఇది కలిపి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా విడివిడిగా వేసుకోండి. ఈ కూల్ వెదర్కి పిల్లలకి స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా యమ్మీగా ఉంటుంది. ఇవి కాస్త వేయించుకున్న తరువాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. Medium to low flame adjust చేసుకొని చికెన్ ముక్కల్ని వేయించుకోవాలి. లేదంటే పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. Step by step as it is ఇలానే చేసి పెట్టండి. పైన లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చి తీరుతుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నేను ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయలేదు. కావాలంటే chicken sixty five masala marination టైంలో వేసుకొని కలుపుకుంటే కలర్ వస్తుంది. హెల్త్ పర్పస్ మంచిది కాదని నేను కలర్ అవాయిడ్ చేశాను. చూడండి, అయినా కూడా కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా చికెన్ పకోడీ వచ్చింది కదా. ఎక్సెసివ్ ఆయిల్ డ్రైన్ చేసి ప్లేట్లోకి వేసుకోవాలి. చికెన్ పీసెస్ని మరొకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చికెన్ ముక్కల్ని విడివిడిగా వేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకొని చికెన్ పీసెస్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి, రెండో వాయి కూడా వేయించుకుని ఎక్సెసివ్ ఆయిల్ డ్రైన్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. తరువాత జీడిపప్పు కూడా వేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని టూ మినిట్స్ వేయించి లైట్ షేడ్ వచ్చాక గోల్డెన్ బ్రౌన్ క్రిస్పీగా వేగిపోతాయి. జీడిపప్పు వేయడం ద్వారా చికెన్ పకోడీకి మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్సెసివ్ ఆయిల్ డ్రైన్ చేసుకొని చికెన్ పకోడీ మిశ్రమంలో వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా టేస్ట్ ఎన్హాన్స్ చేయాలంటే కరివేపాకు రెమ్మల్ని, పచ్చిమిర్చిని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. లేదంటే ఆయిల్ స్ప్లిట్ అవుతుంది. వాటర్ ఏం లేకుండా చూసుకోండి ఇవి వేసేటప్పుడు. అంతే, ఎంతో టేస్టీ అయిన road side chicken pakodi ready. Evening snacks లాగా లేదంటే వేడివేడి పప్పుచారులో the best combination. ఓసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like and subscribe Goldykitchen Magic World. Okay, bye bye. Thank you for watching the video.